అందరికి ప్రైజ్ లార్డ్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి మొదటి రాజులు 5వ అధ్యాయము 12వ వచనమును మనం ఈరోజు చూసినట్టయితే, యెహోవా సొలొమోనుకు చేసిన వాగ్దానం చొప్పున అతనికి జ్ఞానము దయచేసెను. హల్లెలూయా, దేవుని స్తోత్రం. యెహోవా వాగ్దానం చేశాడు సొలొమోనుకు. ఆ వాగ్దానం ప్రకారం అతనికి జ్ఞానమునిచ్చాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆయన జ్ఞానము దేవుని యొద్ద అడిగి వరముగా జ్ఞానము పొందుకొని జ్ఞానము ద్వారా ఆయన దేవుని మందిరము కట్టడానికి ఆయన దేవునికి మందిరము కట్టాడు. ఆ మందిరము కట్టడానికి దేవుడు సొలొమోనుకు జ్ఞానంనిచ్చాడు. మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉంటే నన్ను అడుగుడి, నేను ఇస్తానని దేవుని లేఖనము సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు అట్టి జ్ఞానము నీకు ఇచ్చునుగాక. నీ కుటుంబంలో కానీ నీ పరిస్థితుల్ని నీవు దాన్ని సరిదిద్దుకునే విధంగా దేవుడు నీకు మంచి జ్ఞానం ఇచ్చునుగాక. దేవునిలో నువ్వు ఎదిగే జ్ఞానము నీకు దేవుడు దయచేసునుగాక. ఈ చిన్న వాక్యము దేవుడు మీ వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. నేను మీ గురించి ప్రార్థించబోతున్నాను. అందరూ కళ్ళు మూసుకోండి. స్తోత్రములు పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు తండ్రి. ఎవరికైతే జ్ఞానము కొదువుగా ఉందో నన్ను అడుగుడి, నేను ఇస్తానని నీ లేఖనము సెలవిస్తుంది ప్రభా. అయా, నీకు వందనాలు తండ్రి. జ్ఞానము తండ్రి అయా ప్రతి ఒక్కరికి అవసరమైన తండ్రి, ప్రతి బిడ్డకునైనా నీ జ్ఞానమును దయచేయండి అయ్యా. సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానమును తండ్రి ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. అయా, నీకు వందనాలు తండ్రి. మా అందరినీ నాయన నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు లెక్కలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఆమేన్.